అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా DSC 2025కు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, TET DSCకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్, అదేవిధంగా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది గత 5 సంవత్సరాలుగా రెగ్యులర్గా మన గ్రూప్స్లోనైతే ఈ రకమైనటువంటి సర్వీస్ అనేటువంటిది రెగ్యులర్గా మీకు అందించడం అయితే జరుగుతున్నది. ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది మీరు కూడా పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో రీడ్ మోర్గా అనేటువంటి మెసేజ్ అనేటువంటి కనిపిస్తుంది. మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. అక్కడ వాట్సాప్ గ్రూపు, మన యొక్క యాప్ యొక్క లింక్ కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటుంది. యాప్లో కూడా చాలా free material, TET DSC previous question papers, చాలా మెటీరియల్ అనేటువంటిది మీకు యూస్ఫుల్గా ఉండే విధంగా అందుబాటులో ఉండడం అయితే జరిగింది. కాబట్టి దాన్ని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశాన్ని కనుక చూసుకుంటే ఉగాది నుంచి ఉద్యోగాల పండగ అనేటువంటి అంశము అనేటువంటి చూస్తున్నాం. ఇక నిరుద్యోగులకు సంబంధించి రేవంత్ సర్కార్ ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోకునేటువంటి దిశగా వేగవంతంగా ఈ రకమైనటువంటి చర్యలు అనేటువంటి ముందుకెళ్తున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఉగాది నుంచి ఉద్యోగాల పండుగ మొదలు కానుంది. ప్రజాపాలనలో అన్ని శాఖల్లో ఖాళీల భర్తీకి చేసినటువంటి కార్యాచరణలో మొత్తం 61,579 పోస్టులు లిస్ట్ అవుట్ అయితే చేయడం అయితే జరిగింది. అందులో ఉగాది పండుగ తర్వాత వారం 10 రోజుల్లోనే 55,418 ఉద్యోగాల భర్తీకి వరుస నోటిఫికేషన్లు అయితే వెలువడనున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఈ పోస్టులను భర్తీ చేసేందుకు సర్కార్ అనేటువంటిది ప్లాన్ చేస్తున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2023 డిసెంబర్ నుంచి అయితే ఇప్పటివరకు వివిధ శాఖల్లో 58,868 పోస్టుల భర్తీ అనేటువంటిది చేసింది. తాజాగా పంచాయతీరాజ్ శాఖల్లో కారుణ్య నియామకాల భర్తీ లెక్కలు కలుపుకుంటే ఆ సంఖ్య 57,924 అయితే చేరుకుంది. అయితే మిగతా శాఖల్లో కూడా గత కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి కారుణ్య నియామకాలకు సంబంధించి కూడా రాబోయేటువంటి నోటిఫికేషన్లో కూడా భర్తీ చేసేందుకైతే ప్రణాళిక అనేటువంటిది సిద్ధం చేస్తున్నది. అదేవిధంగా ఇప్పటికే మహిళా శిశు సంక్షేమ శాఖకు సంబంధించి 6,399 అంగన్వాడీ టీచరు, 7,837 హెల్పర్ పోస్టులు, రెవెన్యూ శాఖలో చూసుకుంటే 10,954 గ్రామ పరిపాలనా అధికారులకు సంబంధించినటువంటి నియామకాలకు త్వరలోనే నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల కానున్నది అనేటువంటి అంశం. అంటే ప్రజెంట్ కనుక చూసుకుంటే మళ్ళీ టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది మనకు ఏప్రిల్లో రావడానికి మనకు అవకాశం ఉన్నది కాబట్టి దాని తర్వాత DSC ప్రక్రియ అనేటువంటిది అయితే మనకు మొదలవుతుంది. కాబట్టి టెట్కు వేరు, దాని తర్వాత డిఎస్సి వేరు కాదు. మనకు టెట్కు చదివినటువంటి ప్రతి అంశం కనుక చూసుకుంటే డిఎస్సిలో ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పుడు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు, మంచి స్కోర్ ఉన్నది అనుకుంటే కనుక ప్రిపేర్ అవ్వండి. కానీ టెట్ వస్తే కనుక తప్పకుండా టెట్ అనేటువంటిది రాయండి. ఎందుకంటే ఒక్క మార్కు పెరిగినా కూడా అది డిఎస్సిలో జాబు డిసైడ్ చేసేటువంటి అంశంగా మారుతుంది. కాబట్టి గతంలో పాయింట్లలో పోయినటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే టెట్లో ఒక్క మార్కు ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళు ఈరోజు జాబుల్లో స్థిరపడేటువంటి వాళ్ళు. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత మాత్రం అస్సలు టైం అనేటువంటిది అయితే ఉండదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి టైంను కనుక చూసుకుంటే యూటిలైజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు నెగ్లెక్ట్ చేసిందనుకోండి తర్వాత బాధపడాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అందరూ చదువుతారండి, వాళ్లకు మనకు తేడా అనేటువంటిది ఉండాలి కదా. జాబ్లో సెలెక్ట్ కావాలి, ఆ సెలక్షన్ లిస్ట్లో నీ పేరు ఉండాలి అంటే ముందు నుంచి అందరికంటే భిన్నంగా అందరికంటే ముందుగా ఉండేటువంటి ప్రయత్నం అనేటువంటిది మనం చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మీరు ముందుకెళ్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ మన డిఎస్సికి సంబంధించి చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా మన యాప్లో మీకు అందించడం అయితే జరుగుతున్నది. ఇందులో భాగంగా ఒకవేళ టెట్ నోటిఫికేషన్ వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా టెట్కు ఇటు డిఎస్సికి కూడా ఉపయోగకరంగా ఉండే విధంగా మన 80 డేస్కి సంబంధించినటువంటి ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే కూడా మీరు ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు. ఎప్పుడు జాయిన్ అయినా కూడా అప్పటి వరకు అయినటువంటి టెస్టులన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. దాని తర్వాత నెక్స్ట్ నుంచి సిలబస్ అనేటువంటిది వీక్లీ వీక్లీ అప్డేట్ చేస్తున్నాను. మధ్యలో టెట్ వచ్చినా కూడా మీకు ఇబ్బంది అవ్వకూడదు అనేటువంటి అంశం నేపథ్యంలో. కాబట్టి ఇంకా ఎవరైనా మన దానిలో జాయిన్ కావాలి అంటే మన క్వాలిటీ అనేటువంటిది ఇప్పటి నుంచి కాదు, గత 5 సంవత్సరాల నుంచి ఇదే రకమైనటువంటి క్వాలిటీ అనేటువంటిది గతంలో చాలా ఫ్రీ వీడియోస్లో మీకు రెగ్యులర్గా 7 PM అసలు ఛానల్లే లేకుండే, ఏ ఛానల్ కూడా లేదండి మీకు ఆ రకంగా గతంలో మీకు సిలబస్ చెప్పేసి దానికి సంబంధించినటువంటి లైవ్ టెస్ట్ అనేటువంటిది పెట్టేసి క్వాలిటీగా ప్రశ్నలు అందించింది. ప్రజెంట్ ఇప్పుడు మనకు అన్నీ కూడా మీకు అన్ని సబ్జెక్టుల వారిగా ఇవ్వాలంటే టైం సరిపోదు కాబట్టి ఈ రకంగా యాప్ రూపంలో ప్లాన్ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు ఇందులో జాయిన్ అయ్యేసి చాలా క్వాలిటీ ప్రశ్నలు అనేటువంటివి ఎగ్జామినర్కి సంబంధించినటువంటి అంశాలు మనము చాలా చూసాం. ఎందుకంటే చాలా క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి అనాలిసిస్ అనేటువంటిది మీకు చేయడం జరిగింది. కాబట్టి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వాటన్నిటిని పరిగణలోకి తీసుకొని చాలా క్వాలిటీగా మీకు ప్రశ్నలు అనేటువంటివి అందిస్తున్నాం. డెమో టెస్ట్లో మీకు దీనికి సంబంధించిన సిలబస్ షీట్ కూడా ఏదో డబ్బులు పెట్టుకుంటేనే మీకు అక్కడ ఓపెన్ అయినట్టు ఏం లేదు. క్లియర్గా మీకు అవన్నీ చూసుకొని డెమో టెస్ట్లు అవన్నీ కూడా మీకు అక్కడ అందుబాటులో అయితే ఉంటాయి. కాబట్టి వాటన్నింటినీ చూసిన తర్వాత నచ్చితేనే మీరు ఇందులో జాయిన్ అయ్యేసి ఈ రకమైనటువంటి క్వాలిటీ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఆస్వాదించేటువంటి అవకాశం అనేటువంటిది ఉన్నది. కాబట్టి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్ యొక్క లింక్ వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో, అదేవిధంగా మీకు శ్రీ సాయి ట్యుటోరియల్ అని మీరు డైరెక్ట్గా కొట్టేసినా కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు టైం ఉండదండి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి టైంలో వీటిని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక దాని తర్వాత కనుక చూసుకుంటే మిగిలినటువంటి ఏ ఛానళ్ళకు మనకి ఏం సంబంధం లేదండి. కొన్ని ప్యాటర్న్లు అనేటువంటి రిపీట్ అవుతూ ఉన్నాయి, వాళ్ళకు కూడా మనం చాలాసార్లు చెప్పడం అయితే జరిగింది. కానీ దానికి మనమైతే ఏమి చేయము. చాలామంది మన అడుగుతున్నారు, కొంతమంది ఎస్ఎస్ అనేటువంటి పేరుతో కనుక చూసుకుంటే ఏదో మెటీరియల్ అమ్ముతున్నారట, వాటికి మనకి ఎలాంటి సంబంధం అయితే లేదు. మనకున్నది ఒక యాప్, అందులో టెస్ట్ సిరీస్ మాత్రమే ఉన్నది. మిగిలినటువంటి వేటితోని కూడా మనకి ఎలాంటి సంబంధం అనేటువంటిది లేదు. మన పేర్లు చెప్పుకొని ఎవరైనా చెప్తే కనుక ఎస్ఎస్ అది అని మనకు ఎస్ఎస్టీ అని ఉంటుంది మన యాప్ లోగో కూడా, అలా మోసపోయేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత గ్రూప్ 1, 2, 3లో ఎంపికైనటువంటి 2711 మందికి కూడా అతి త్వరలో నియామక పత్రాలు అనేటువంటివి అందించే దిశగానైతే ప్రభుత్వం అయితే ముందుకు పోతున్నది. అదే 10,954 పోస్టుల్లో కనుక చూసుకుంటే 6,000 వరకు అయితే పాత వాళ్ళతోనే భర్తీ చేస్తారట. మిగిలినటువంటి 4,000కు పైగా పోస్టులకు కనుక చూసుకుంటే నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఇక స్కిల్ యూనివర్సిటీ, హ్యాండ్లూము మిగిలినటువంటి వాటికి సంబంధించి కూడా పోస్టులను భర్తీ చేస్తారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత దీనికి సంబంధించి ఫైనాన్స్ క్లియరెన్స్ కూడా వచ్చినట్టున్నది. నేను వీడియో చేసే టైంకే ఈ నోటిఫికేషన్కు సంబంధించినటువంటి ఫైనాన్స్ క్లియరెన్స్ కూడా వచ్చినట్టున్నది. ఇక ఈ ప్రక్రియ అనేటువంటిది ముందుకైతే వెళ్తున్నది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మొన్న రెగ్యులర్గా దీనికి సంబంధించిన అంశాలను అయితే మనం చెప్పుకున్నాం. ఇండియా పోస్ట్ ఫలితాలు అనేటువంటి విడుదల కావడం జరిగింది. కొంతమంది అభ్యర్థులు ఒక ఇద్దరు ముగ్గురు సెలెక్ట్ అయినట్టు మన గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళు మెసేజ్ కూడా చేయడం అయితే జరిగింది. డాక్ సేవకు సంబంధించినటువంటి సెలెక్ట్ అయినటువంటి తొలి మెరిట్ జాబితానైతే పోస్టల్ శాఖ ఈరోజు విడుదల చేసింది. అభ్యర్థులు ఇండియా పోస్ట్ దాని తర్వాత tgdsconline.gov.in వెబ్సైట్లో జాబితాను చూసుకోవచ్చు. ఏపీలో 1215, తెలంగాణలో 519 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దేశవ్యాప్తంగా 21,413 పోస్టులకు ఈ నెల 3 వరకు దరఖాస్తుల ప్రక్రియ అనేటువంటిది కొనసాగుతుంది అనేటువంటి అంశాన్ని అనేటువంటిది అయితే మనం చూసాం. ఈ నెల 23 వరకు అయితే ఆ ప్రక్రియ అనేటువంటిది కొనసాగింది. అంటే పోస్ట్ పోన్ కూడా అయింది, అది క్లోజ్ అయింది. దానికి సంబంధించిన రిజల్ట్ కూడా మనకైతే రావడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకుంటే జూలైలో కనుక చూసుకుంటే స్థానిక ఎన్నికలు ముందుగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ అనేటువంటివి అయితే ఉంటాయి. ఆ తర్వాత సర్పంచ్, మున్సిపల్కి సంబంధించిన ఎలక్షన్స్ అనేటువంటివి అయితే ఉండనున్నాయి. నిర్వహణ పైన రాష్ట్ర సర్కారు సమాలోచనలు అనేటువంటి అంశం, పార్టీ నేతలకు అధినాయకత్వం సంకేతాలు, ఏర్పాట్లు చేస్తున్నటువంటి నాయకులు అనేటువంటి అంశం, అప్పటి వరకు బీసీ రిజర్వేషన్ల పైన కూడా స్పష్టత అనేటువంటిది అయితే వస్తున్నది. కాబట్టి ఇవన్నిటికంటే ముందే, ఈ గందరగోళాల కంటే ముందే, అంటే ఎలక్షన్స్ ప్రక్రియ అనేటువంటి దానికంటే ముందే మనకి ఈ నోటిఫికేషన్స్ అనేటువంటివి అయితే మనకు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వానికి కూడా కొంత సానుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి నోటిఫికేషన్లు అనేటువంటివి ఖచ్చితంగా వస్తాయి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అప్పటి వరకు మన సిలబస్ అనేటువంటిది కంప్లీట్ కావాలి, రివిజన్ చేస్తూ ఉండాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ అంశం చూసుకుంటే గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి తెలుగు అభ్యర్థుల గోడు, తెర మీదకి వస్తున్నటువంటి గ్రేస్ మార్కుల డిమాండు, నష్టపోయినటువంటి తెలుగు మీడియం అభ్యర్థులు, ఏపీలో కూడా ఇదే పరిస్థితి, ఇలాగే కొనసాగితే తెలుగు రాసేటువంటి వాళ్ళే కనుమరుగు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. భవిష్యత్తులో నిర్వహించేటువంటి గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల్లో తెలుగు భాషలో సమాధానాలు రాసే అభ్యర్థులకు గ్రేస్ మార్కులు ఇవ్వాలనేటువంటి డిమాండ్ తెర మీదకి వస్తుంది. రానున్న రోజుల్లో తెలుగు మీడియంలో పరీక్షలు రాసేటువంటి అభ్యర్థులు కరువు అయ్యేటువంటి అవకాశం ఉందనేటువంటి వాదన వినిపిస్తుంది. ఇటీవల టీజీపీఎస్సీ విడుదల చేసినటువంటి గ్రూప్ 1కి సంబంధించిన మెయిన్స్ ఫలితాల్లో ఇంగ్లీష్లో జవాబులు రాసినటువంటి అభ్యర్థులు మంచి మార్కులు సాధించగా తెలుగులో రాసినటువంటి అభ్యర్థులు వెనుకంజలో ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా గ్రేస్ మార్కులు అనేటువంటివి ఉండాలి అనేటువంటి అంశంలో భాగంగా ఈ రకంగా మనకు ఈ డిమాండ్ అనేటువంటిది అయితే ప్రస్తుతం చర్చనీయాంశంగా ఉన్నది. కాబట్టి దీనికి సంబంధించిన అప్డేట్ అనేటువంటిది అయితే మనం చూస్తున్నాం. ఇక ఈరోజు మనకు వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరిగింది. కాబట్టి రెగ్యులర్గా అంటే కరెంట్ అఫైర్స్ కానీ ఈ రకమైనటువంటి అంశాలు కూడా ఓ 3-4 రకాల న్యూస్ పేపర్స్ అనేటువంటివి కూడా మీకు రెగ్యులర్గా మనము షేర్ చేస్తూ ఉన్నాం. కాబట్టి వాటన్నిటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. భవితాలో భాగంగా ఖారవేలుడు గాడిదలతో తొక్కించినటువంటి నగరం ఏది అంటే తెలంగాణ హిస్టరీకి సంబంధించినటువంటి అంశము. దాని తర్వాత టెట్ డిఎస్సిలో భాగంగా ఇండియన్ జాగ్రఫీకి సంబంధించినటువంటి అంశం ఇవ్వడం జరిగింది. వరల్డ్ ఎర్త్ డేని ఎప్పుడు నిర్వహిస్తారు అనేటువంటి అంశం నేపథ్యంలో జీవ వైవిధ్యం, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి అంశము. దాని తర్వాత a European visitor to the అంటూ జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఆన్సర్స్ అనేటువంటివి అయితే ఇవ్వడం జరిగింది, చూసుకోండి. నెక్స్ట్ మనకు వెలుగు సక్సెస్లో భాగంగా కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్టుకు సంబంధించి ఇక్కడ టాప్లో ఉన్నటువంటి 10 దేశాలు, ఈ ఫిన్లాండ్ అనేటువంటిది ఎప్పుడు కూడా చాలా ఆనందదాయకంగా ఉండేటువంటి దేశంగా మనం చెప్పవచ్చు. ప్రతిసారి మొదటి వరుసలోనే నిలుస్తూ ఉంటుంది. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఈ ఇండెక్స్ అనేటువంటిది ఎవరు రిలీజ్ చేసిండ్రు, మన ఇండియా యొక్క పరిస్థితి ఏంది, దాని తర్వాత మొదటి 5 దేశాలు ఏ రకంగా ఉన్నాయి, ఆ రకంగా మనం తెలుసుకోవాలి. అంతర్జాతీయ అటవీ దినోత్సవానికి సంబంధించినటువంటి నేను చెప్పిన కదా అనిత అనేటువంటి దాన్ని కనుక మీరు గుర్తుపెట్టుకున్నారనుకోండి, 3 అంశాలను అయితే మీరు గుర్తుపెట్టుకోవచ్చు. అనిత అంటే ఆ అంటేనేమో అంతర్జాతీయ అటవీ దినోత్సవానికి సంబంధించి మార్చి 21 అండి. మార్చి 22నేమో ప్రపంచ నీటి దినోత్సవం అండి. తా అంటేనేమో ప్రపంచ వాతావరణ దినోత్సవం మార్చి 21, 22, 23 అనిత అని గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దానికి సంబంధించినటువంటి అంశము బిల్లుపైన గవర్నర్ అధికారాలు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇక నమస్తే తెలంగాణ నిపుణాలు చూసుకుంటే ప్రణాళికతో చదువు ఉత్తమ మార్కులు సులువు అంటూ ఇక్కడ 10వ తరగతికి సంబంధించిన అంశం నేపథ్యంలో ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఐపీసీలోని ఏ సెక్షన్ ప్రకారం ఆత్మహత్య అనేటువంటిది ప్రయత్నం అనేటువంటిది నేరం అంటూ ఈ సెక్షన్లకు సంబంధించినటువంటి అంశం గ్రూప్ డికి సంబంధించిన ఎగ్జామ్స్ మిగిలినటువంటి అన్నింటికి ఉపయోగపడుతుంది కాబట్టి.
గాంధీజీ హత్య అంటూ భారతదేశ చరిత్రకు సంబంధించి ఈనాడు ప్రతిభలో మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్లో భాగంగా కొన్ని ముఖ్యమైనటువంటి హైలైట్ అంశాలు, దాని తర్వాత రీజనింగ్ అరేంజ్మెంట్, సిట్టింగ్ అరేంజ్మెంట్కి సంబంధించిన అంశం అయితే ఇచ్చారు. డిఎస్సి పరంగా బయాలజీకి సంబంధించినటువంటి అంశం అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.